హలో అందరికీ, welcome back to Swapna eight one four two kitchen and vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ సేమియా రెసిపీని అయితే చూపిస్తున్నానండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సూపర్ టేస్ట్ ఉందండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. కానీ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కోసం అయితే నేను బాంబినో సేమియా ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని రెండు గ్లాసుల సేమియాని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ చొప్పున ఆరు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని అయితే ఉడికించుకుందాం. మనం సేమియాని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల సేమియా అనేది పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీని అయితే మనం సెవెంటీ పర్సెంట్ ఉడికి ఉడికించుకోవాలి. చూద్దాం ఇది ఉడికిందో లేదో. చూడండి, ఇలా మనం వేలుతో తుంచితే తునిగే విధంగా ఉండాలి. ఇదైతే ఉడికిపోయిందండి. దీన్ని అయితే స్ట్రైనర్ ద్వారా వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత దీనిపైన వెంటనే చల్లటి నీళ్ళు అయితే పోయాలండి, లేకపోతే ఆ వేడికి సేమియా అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీని అయితే పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక త్రీ ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. దీన్ని వెంటనే కలపకుండా ఒక నిమిషం తర్వాత అయితే కలుపుకోవాలి. దీన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కలుపుకోండి, ఎందుకంటే చిన్న ముక్కలు కలుపుకుంటే మనం సేమియాలో ఎగ్ అనేది కనపడదు. పెద్ద పెద్ద ముక్కలు అయితే మంచిగా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. దీంట్లో ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది లేకపోతే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. దీని అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలను కూడా వేసుకొని అంతా ఒకసారి అయితే మిక్స్ వేసు మిక్స్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఉంటే క్యాబేజీ ముక్కలు ఇంకా బీన్స్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపును యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి సేమియాని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. దీన్ని మరీ ఎక్కువ కలపొద్దు, నేను చూపించిన విధంగా కలుపుకోండి, ఎందుకంటే సేమియా అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్గునైతే వేసుకుందాం. వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. గార్నిష్ కోసం అయితే కొత్తిమీరని వేసుకోండి. ఫైనల్గా టేస్ట్ కోసం కొంచెం లెమన్ యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియా రెసిపీ అయితే రెడీ అయిందండి. లెమన్ ఎక్కువ కూడా వేయొద్దండి, ఎందుకంటే అది సేమియా ఉప్మాలాగా అయిపోతుంది. కొంచెం వేసుకోవాలి అంతే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియా రెసిపీ అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.